ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం ప్రతిరోజు వారాహి అమ్మవారిని ఎంతో ఇష్టంగా పూజిస్తూ ఉన్నాం కదండి. అలాగే ఈరోజు గురువారం, ఆషాఢ మాసపు గురువారం. కుబేరుడికి ఈరోజు చాలా చాలా ఇష్టమైనటువంటి రోజండి. ఈ రోజున కుబేరుడికి సంబంధించినటువంటి ఒక నెంబర్, ఈ నెంబర్ అనేది మనం మన ఇంట్లో ఉన్నటువంటి ఉత్తరపు దిక్కునున్న గోడకి ఈ నెంబర్ మనం రాసుకున్నట్లయితే మీకు కావలసినంత డబ్బు మీకు ఎప్పుడు అవసరమైతే అప్పుడు ప్రతిరోజు కూడా మీ అకౌంట్లో క్రెడిట్ అవుతూ వస్తుంటుంది. నిజమండి, ఇది అక్షరాల సత్యం. ఇది ఎలా వస్తుంది, ఎలా అవుతుంది అనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా మీతో షేర్ చేయబోతున్నాను. తప్పకుండా వీడియో మిస్ కాకుండా స్కిప్ చేయకుండా పూర్తిగా వినండి ఫ్రెండ్స్. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వచ్చేస్తే, ఇప్పుడు మనకు అత్యవసరంగా కావాల్సిన డబ్బు అనేది ఉంది. ఆ డబ్బు మన నిత్య జీవితంలో ప్రతిరోజు కూడా మనకు డబ్బుతోనే పని. మనం ఎక్కువగా సంపాదన అనేది సంపాదిస్తూ ఉంటాం. ఆ సంపాదన మన చేతిలో నిలవకపోవటం, మన అకౌంట్లో కనీసం ఒక 1000 రూపాయలైనా మనం ఉంచుకోగలగాలి అని సేవ్ చేసుకోవాలి అనుకుంటూ ఉంటాం. కానీ ఈ నిత్య జీవితంలో మనకు ఖర్చులు మనం సంపాదించే సంపాదన కన్నా ఎక్కువగా మన ఖర్చులు అనేటివి అయిపోతూ ఉన్నాయి. అంతకంటే 2 రెట్లుగా కూడా ఖర్చు అవుతూ ఉన్నాయి. మనం సంపాదించే సంపాదనే కాదు, పక్కన మనం వడ్డీలకి తెచ్చుకోవటం, బదులుగా తెచ్చుకోవటం, బంగారు కుదవబెట్టి తెచ్చుకోవటం, ఈ విధంగా తెచ్చుకొని మన ఖర్చులు అనేటివి గడుస్తూ ఉన్నాయి. అలా కాకుండా మన సేవింగ్స్లో ఎప్పుడూ మన అకౌంట్లో ప్రతిరోజు కూడా డబ్బు ఉండేలా, ప్రతిరోజు కూడా డబ్బు అనేది మనకు క్రెడిట్ అవుతూ ఉండేలా మనం చూసుకోవాలి అంటే ఇప్పుడు చెప్పబోయే ఈ నెంబర్ అనేది మన ఇంట్లో ఉత్తర దిక్కున ఉన్నటువంటి గోడకి మనం రాసుకొని ప్రతిరోజు కూడా దాన్ని చూస్తూ ఉండాలండి. అలా ఒక్కసారి మనం రాసి మన గోడకు అంటించేసుకుంటే ప్రతిరోజు కూడా మనం చూస్తూ ఉంటాం. అలా చూస్తూ మనం ప్రతిరోజు మన ఇంట్లో అటు ఇటు తిరుగుతూ ఉంటాం కదా, అదే మనకు శుభం అన్నమాట. ప్రతిరోజు కూడా ఏదో ఒక రూపంలో ఏదో ఒక విధంగా మీ అకౌంట్లో డబ్బు అనేది క్రెడిట్ అవుతూ ఉంటుంది. కుబేరుడు వచ్చేసి మీ ఇంట్లో కూర్చుంటాడు అనమాట. ఆ కుబేరుడు అనేది ఒక్కసారి మన ఇంట్లోకి వచ్చాడు అంటే ఇకన కొన్ని సంవత్సరాల పాటు కొంత టైం వరకు మన ఇంట్లోనే ఉంటాడు. అలాంటప్పుడు కుబేరుడు అనుగ్రహం మనపై పూర్తిగా కలుగుతుంది. అసలు డబ్బు అనేది ప్రతి ఒక్కరూ అనుకుంటూ ఉంటారు, మా అకౌంట్లో డబ్బు అనేది డెబిట్ అవుతూనే ఉంటుంది కానీ క్రెడిట్ అనేది అవ్వట్లేదు. ఎప్పుడు మాకు క్రెడిట్ అవుతుంది, ఎప్పుడు మా అకౌంట్లో డబ్బు సేవింగ్లో ఉంటుంది అని. ఆ అదృష్టం అనేదే మాకు లేదా, మేము ఎంత సంపాదిస్తున్నా కూడా కష్టమే మిగులుతుంది కానీ ఫలితం అనేది రావట్లేదు, కష్టపడుతున్నామే మరి డబ్బు ఎందుకు మిగట్లేదు, మన ఖర్చులు అనేది ఎందుకు మనం తగ్గించుకోలేకపోతున్నాం, మన ఖర్చులు ఎందుకు ఈ విధంగా ఎక్కువగా ఖర్చు అయిపోతుంది అంటే, ఖర్చులు మనం తగ్గించుకోవాలి అంటే మనం సేవింగ్స్ని, మనం సంపాదించే సంపాదనని కొంచెం సేవింగ్స్ రూపంలో ఉంచుకోవాలి. చిట్టీలు వేయటం కానీ, మనం ఏదైనా ఒక దగ్గర దాచిపెట్టుకోవటం, కొంత అమౌంట్ తీసేసి హుండీలో వేసుకోవటం, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటే సేవింగ్స్ అనేటివి ఉంటాయి. అలా సేవింగ్స్ జరగాలి అంటే మనకు నడిచే ఈ అనారోగ్య సమస్యలు కానీ, మనం ఈ నెల మొత్తంలో ఒక 10,000 అనేది మనం మన ఖర్చులకు అనేది తీసి పెట్టుకుంటూ ఉంటాం. కానీ అదనపు ఖర్చుగా ఆరోగ్యం బాగలేకుండా పోవటం, అధికంగా ఫీజులు అనేటివి పెరగటం, ఏదో ఒక ఖర్చు అనేది సడన్గా రోజు రావడం వల్ల మనం తీసి పెట్టుకున్న బడ్జెట్ కంటే ఎక్కువ ఖర్చు అవుతూ ఉంటుంది. అలాంటి ఖర్చుల్ని మనం నడిపించడానికి బయట అప్పులు చేయటం, ఆ అప్పుల వాళ్ళు వచ్చేసి నెల మొత్తం వచ్చిన జీతంలో సగభాగం వాళ్ళకి వడ్డీల కింద సరిపోతుంది. అలా వడ్డీల రూపంలో మనం ఎక్కువగా ఖర్చు చేయటం వల్ల అసలు అనేది అలాగే మిగిలిపోతుంది. ఆ అసలు అనేది ఎప్పుడు కట్టగలుగుతాం? అంత డబ్బు అనేది మనకి ఎలా వస్తుంది? మాపై కుబేరుడి అనుగ్రహమే లేదా, లక్ష్మీ కటాక్షమే లేదా అంటే ఖచ్చితంగా ఉంటుందండి. అలాంటి అనుగ్రహం కోసం, అలాంటి లక్ష్మీ కటాక్షం కోసమే మనం ఈ నెంబర్ అనేది గోడ మీద రాసుకోవాలి. అలా రాసుకుంటూ ఉన్నప్పుడు మన ఖర్చులు అనేది తగ్గుతాయి, ఆదాయం అనేది పెరుగుతుంది. అలాంటి మార్గాలు మనకు ఆ కుబేరుడి అనుగ్రహం వల్ల కలుగుతుంది. కాబట్టి ఆ నెంబర్ అనేది మీరు మీ ఇంట్లో ఉన్నటువంటి బెడ్రూమ్లో తప్పించి హాల్లో కానీ, దేవుడి రూమ్లో కానీ, బయట ఏదన్నా మీరు వరండా అలా ఉంటే, బాల్కనీ అట్లా ఉంటుంది కదా, అలాంటి దగ్గర కూడా మీరు ఎక్కువగా తిరుగుతూ మాటి మాటికి చూస్తూ ఉండేలా, అటు ఇటు తిరిగేటప్పుడు మీ కంటికి కనిపించేలా మీరు రాసుకోవాలి. అది ఉత్తరం దిక్కున, కుబేరుడు స్థానం వచ్చేసి ఉత్తరం దిక్కునండి. అందువల్ల మనం ఉత్తరం వైపు ఉన్న గోడకి రాసుకోవాలి. అలా రాసుకొని పదే పదే మనం ఒకటి చూస్తూ ఉన్నప్పుడు మన మైండ్లో అంటే అంత ఒక పాజిటివ్ వైబ్ అనేది ఏర్పడుతుంది. ఆ వైబ్ వల్ల మనకు మంచి మంచి ఆలోచనలు వస్తాయి, మంచి మంచి అభివృద్ధి చేసుకునే మనకు పనులు, మార్గాలు, సంపాదన సంపాదించే దారులు వెతకడంలో ఎక్కువగా మనకు తోడ్పడతాయి. అలా మనకు సంపాదించే దారులు ఎక్కువగా, జాబ్స్ ఇంక్రిమెంట్స్ రావటం, జాబ్ అనేది మనకు కొత్తగా వేరే జాబ్, ఎవరికి జాబ్ లేనప్పుడు కూడా జాబ్ దొరకటము, మీరు ఇంతకాలంగా ఖాళీ ఉన్నా కూడా ఇప్పుడు అనేది సడన్గా మంచి జాబ్ దొరకడం, మంచి జీతం రావటం, మీరు చేసే వ్యాపారంలో మంచిగా మీకు అభివృద్ధి అనేది జరగటం, మీ గల్లా పెట్టి ఎప్పుడూ కూడా నిండుగా ఉండేలా, మీ జోబీ ఎప్పుడూ నిండుగా ఉండేలా, మీరు చేసిన ఉద్యోగాల్లో వ్యాపారాల్లో కూడా సక్సెస్ అనేది లభించడం వల్ల మీకు ధన ఆదాయం అనేది పెరుగుతుంది. అలా పెరిగింది అంటే కుబేరుడు మీ ఇంట్లో ఉన్నట్టే, కుబేరుడి స్థానాన్ని మీరు పదిలిపరిచినట్టే, మీ ఇంట్లో కుబేరుడికి స్థానం కల్పించినట్టు. అలా చేసినప్పుడు ఆయన అనుగ్రహం వచ్చేసి మీపై పరిపూర్ణంగా ఉంటుంది. కాబట్టి ఇలాంటివి మనం కలిగించుకోవాలి అంటే ఇట్లాంటి పరిహారాలు అనేటివి చేయాలి. ఈ నెంబర్ అనేది మీరు ఉత్తరం దిక్కు వైపున్న గోడకి అంటించుకొని మీరు ఒక గ్రీన్ కలర్ పెన్నుతో ఒక పేపర్ పైనైనా రాసి ఒక బాక్స్ లాగా ఈ నెంబర్స్ అనేది రాసి అంటించుకోండి. లేదు అంటే మీరు గోడ పైన కూడా ఈ విధంగా బాక్స్ వేసేసి ఈ నెంబర్స్ రాసుకోవచ్చు. ఇది కుబేర యంత్రం అంటారు. కాబట్టి తప్పకుండా ఈ విధంగా చేయండి. ఆ కుబేర యంత్రం, ఆ కుబేర నెంబర్స్ అనేది స్క్రీన్ మీద ఇస్తాను, ఒకసారి స్క్రీన్ షాట్ అనేది తీసుకోండి. ఈ నెంబర్స్ని మీరు ఈ విధంగానే చూసుకుంటూ కూడా ప్రతిరోజు కూడా ఒక వైట్ కలర్ పేపర్లో ఒక 7 సార్లు కానీ, 6 సార్లు కానీ, 27 సార్లు కానీ, 9 సార్లు కానీ ఇలా మీ ఇష్టం వచ్చినంతసేపు మీరు ధ్యానంగా కుబేరుణ్ణి ధ్యానిస్తూ ఈ విధంగా ఒక ఆ బాక్స్ అనేది ఆ నెంబర్ని చదువుతూ 27, 20, 25, 22, 24, 26, 23, 28, 21 ఈ విధంగా మీరు ఆ నెంబర్ చదువుతూ ఒక 6 సార్లు కానీ, 9 సార్లు కానీ, 7 సార్లు కానీ, 27 సార్లు కానీ మీ ఇష్టం, ఒక 5 మినిట్స్ అయినా 1 మినిట్ అయినా సరే ఆ విధంగా ఒక పేపర్లో వేసుకుంటే కూడా ప్రతిరోజు దాన్ని వేసుకుంటూ చూసుకుంటూ ఉంటే కూడా మీకు మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. కుబేరుడి అనుగ్రహం కలగడానికి చాలా త్వరగా మీరు పాత్రులు అవుతారు. కాబట్టి ప్రతిరోజు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి. లేదు అంటే మీరు గోడకు వేసేసుకొని దాన్నే గనక పదే పదే చూస్తూ ఉన్నట్లయితే మీకు కుబేరుడి అనుగ్రహం తప్పకుండా దొరుకుతుంది. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. జై వారాహి మాత.